Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు katte pongali చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సంక్రాంతి పండుగ రోజు కానీ లేకపోతే వేరే ఏదైనా పండుగలప్పుడు కానీ మామూలుగా చేసుకొని నైవేద్యంగా పెడుతుంటారు. ఇలా ఇది చాలాసేపు అయినా సరే, ఈవినింగ్ వరకు అయినా సరే ఈ ప్రాసెస్లో చేస్తే గట్టిగా అయిపోకుండా మంచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ అంతా పప్పు తీసుకుంటున్నాను, పెసరపప్పు. ఇది ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలానే కంటిన్యూస్గా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఉంచొద్దండి, టేస్ట్ మారిపోతుంది. అక్కడ సేమ్ క్వాంటిటీ రైస్ తీసుకొని 2 సార్లు వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే katte pongali చేయబోతున్నామో ఆ గిన్నె పెట్టేసేసుకొని అందులో 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే నేను పప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు తీసుకున్నాను. దానికి అంటే ఒక గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా మూత పెట్టేసేసి ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇలా ఈ వాటర్ బాగా మరిగాక ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంటే రుచికి సరిపడానే వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. అలాగే రైస్తో పాటు ఈ పప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి, పెసరపప్పు. ఈ రెండు వేసేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇలా ఒక్కొక్కసారి అడుగు పట్టేస్తుంది కదండి రైస్, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ నాకు కొంచెము వాటర్ తక్కువ అనిపించాయి, అందుకని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేశాను. అంటే ఒక 1.5 గ్లాసు చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేశాను. ఇది మంచిగా కుక్ అయిపోయింది, పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని కడాయికి అందులో జీడిపప్పు వేసుకోవాలి కొంచెం. అలాగే ఒక టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు, అలాగే కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం మంచిగా ఈ నెయ్యిలో ఫ్రై అవ్వడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పొంగల్కి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి ఇలా కొంచెం ఘాటు పెట్టేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ వేసేసి తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా నెయ్యితో ఇవన్నీ ఇలా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది వేడివేడిగా తిన్నా సరే, కొంచెం చల్లగైనా తిన్నా సరే అదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.